కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ నిన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ పట్ల సర్వత్రా నిరసన వ్యక్తమవుతోంది. బీజేపీ మిత్రపక్ష రాష్ట్రాలకు తప్ప ఏ రాష్ట్రానికి ఈ బడ్జెట్లో న్యాయం జరగలేదు అనే ఒక వాదన తెర మీదకి వస్తుంది. ఈ నేపథ్యంలో తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి నన్నూరి నర్స నన్నూరి నెల్లూరు నెల్లూరి దుర్గాప్రసాద్ గారు ఉన్నారు. ఏం చెప్తారు ఈ బడ్జెట్ పట్ల? తెలంగాణకు కేటాయింపులు జీరో అనే వార్త వెలుగులోకి వస్తుంది, ఎలా స్పందిస్తారు తెలుసుకుందాం. బడ్జెట్ని ఎలా చూస్తారు సార్? అసలు తెలంగాణ ప్రస్తావనే నిన్న నిర్మలా సీతారామన్ నోటి నుంచి రాలేదు, ఏం చెప్తారు?
మొట్టమొదట కేంద్రం నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ని తెలంగాణ తెలుగుదేశం పార్టీగా స్వాగతిస్తున్నాం. ఓవరాల్గా భారతదేశ బడ్జెట్గా చూస్తే ముప్పై రాష్ట్రాల మీద కూడా బడ్జెట్ అంటే రాబోయే రోజుల్లో ఈ గ్రోత్ రేట్ పెంచడం కోసం, జీపీ జిఎస్పీ జీ జిఎస్పి పెంచడం కోసం, జీపీడీ రేట్ పెంచడం కోసం, జీడిపి రేట్ పెంచడం కోసం ఈరోజు వ్యవసాయ ఉత్పత్తులకు కానీ, లేకపోతే నిరుద్యోగ యువతకు కానీ, ఇంకా అనేకమైనటువంటి స్కిల్ డెవలప్మెంట్స్ కానీ, ఇవన్నీ కూడా మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రామ్స్ కానీ, లేకపోతే ముద్రా లోన్స్ కానీ, ఇవన్నీ కూడా యూత్కు పనికొచ్చే, ఇవి యూత్కి పనికొచ్చే కామన్గా తీసుకున్న తొమ్మిది ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అది భారతదేశంలో ఉన్నటువంటి ముప్పై రాష్ట్రాలకు పనికొచ్చే వాటిగా ఉన్నాయి. స్పెషల్ అలికేషన్స్ అంటే కొన్ని రాష్ట్రాలకి, సపోజ్ ఇప్పుడు ఏమంటున్నారు, ఇప్పుడు అందరూ అనేది అదే Andhra Pradesh కి, బీహార్కి. మనం ఇక్కడ Andhra Pradesh పరిస్థితి చూస్తే ఎట్లా ఉందో మనకు తెలుసు. రాజధాని లేని ప్రాంతం అది, గత ఐదు సంవత్సరాల పాలనలో విధ్వంసకు గురైంది అనేది అందరికీ తెలుసు. రాష్ట్రం చిన్నాభిన్నమైంది కాబట్టి కొంత ఆదుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి వాళ్ళు బడ్జెట్ అలొకేషన్లో ఇచ్చారు, స్వాగతిస్తున్నాం. పక్క రాష్ట్రానికి బడ్జెట్ ఇచ్చినంత మాత్రాన మనం ఇది కావాల్సింది. సైమల్టేనియస్గా విభజన చట్టంలో ఉన్నటువంటి అమలు చేయాల్సినటువంటి పది సంవత్సరాల క్రితం పెండింగ్ ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వాటికి కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించాలా, రాజకీయ వైరుధ్యాలకు పోవాల్సిన అవసరం లేదు, వివక్షత చూపించాల్సిన అవసరం లేదు కేంద్ర ప్రభుత్వం కూడా. ఎందుకంటే ఆనాడు పది సంవత్సరాల క్రితం విభజన చట్టంలో ఏదైతే ప్యాకేజీ ఏదైతే వెనకబడిన జిల్లాలకు ప్యాకేజీ ఇస్తామని చెప్పానో అక్కడ ఉత్తరాంధ్రలో ఎట్లయితే ఇచ్చారో రేపు ఇస్తామని వాళ్ళు నిన్న బడ్జెట్లో ఏ విధంగా అయితే పెట్టారో తెలంగాణకు కూడా ఇస్తామనే మాట ఒకటి అనుంటే చాలా బాగుండేది. ఇది దీని మీద బీజేపీ ఎంపీలు కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్రం దగ్గరికి మళ్ళీ ఒకసారి బీజేపీ ఎంపీ డెలిగేషన్ పోయి కూడా అడగాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలను గెలిపించారు. తెలంగాణ సమాజం బీజేపీ వైపు కూడా చూస్తున్నారు. రాజకీయపరమైనటువంటి కోణాలు చేయొద్దు. ఇది ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రాజకీయాలు ఏదో మాట్లాడి ఇది చేస్తున్నారు. వివక్షత అని అంటే దేశంలో ఉన్న ముప్పై రాష్ట్రాల్లో ఉన్నటువంటి బడ్జెట్ ఇస్తారు, కానీ రాష్ట్రాలు ఎక్కడైతే ఫెయిల్యూర్గా ఉన్నాయో, ఎక్కడైతే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వాల్సినటువంటి రాష్ట్రాలకి ఇస్తున్నారు. కాబట్టి తెలంగాణ ప్రాంతానికి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది, మనం అడగాల్సిన అవసరం ఉంది, అడుగుదాం ఖచ్చితంగా.
అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేసింది, ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా ఇవ్వమన్నారు. మనం ప్రజలను తప్పుదోవ పట్టించొద్దు, ఎందుకంటే పాలమూరు రంగారెడ్డి అనే ప్రాజెక్టు జాతీయ హోదా కిందికి రాదు. జాతీయ హోదా ఉండాలంటే దానికి కొన్ని నామ్స్ ఉన్నాయి. ఆ నామ్స్ ప్రకారం ఆ ప్రాజెక్టు దాని కిందికి రాదు, ప్రజలను మభ్యపెట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే ఫైనాన్షియల్గా లోడ్ బడ్జెట్లో ఉంది వాళ్ళ తెలంగాణ ప్రభుత్వం కూడా, కాబట్టి దానికి కొంత ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇప్పించాల్సిన అవసరం ఉంది. ఆర్థికపరమైనటువంటి వనరులు పాలమూరు రంగారెడ్డికి చేకూర్చాల్సినటువంటి అవసరం, ఆ దిశగా కేంద్ర ప్రభుత్వాన్ని తప్పనిసరిగా అడగాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, ఈరోజు కాజీపేటలో ఉన్నటువంటి రైల్వే కోచ్ కూడా, రైల్వే కోచ్ ఇవాళ పది సంవత్సరాలైంది ఏర్పాటు అయి ఉంటే కొంత నిరుద్యోగ దానికి కార్మికులకు కొంత ఉపాధి కలిగేది. అదేవిధంగా ఉక్కు ఫ్యాక్టరీ, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కూడా ఇవాళ అది కూడా పెండింగ్లో ఉంది. గిరిజన యూనివర్సిటీ మొన్ననే స్టార్ట్ చేశారు, దానికి కొంత అలొకేషన్ చేయాల్సినటువంటి ఉంది, దాన్ని డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కొంత పెండింగ్లో ఉన్నాయి. ఇకపోతే ఈ బడ్జెట్లో కేవలం హైదరాబాద్ టు బెంగళూరు క్యారిడార్ ఒక్కటి ఇచ్చారు, ఇంకోటి నాగపూర్ది కూడా ఉంది, అది కూడా కంప్లీట్ చేస్తే బాగుండేది. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ ప్రజానికాన్ని కొంత నిరుత్సాహపరిచింది ఈ బడ్జెట్. కానీ ఓవరాల్గా దేశంలో ఈ బడ్జెట్ చూసుకుంటే మటుకి ట్రెమెండస్గా, అంటే ఏదైతే ఫైవ్ ట్రిలియన్స్ దానికి పోవటానికి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే దాన్ని ఎస్టిమేట్ వేస్తుందో దాని రూపకల్పనలోనే ఉంది, దాన్ని స్వాగతిస్తున్నాం. రాబోయే రోజుల్లో దేశ ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుపడటానికి ఈ బడ్జెట్ ఉపయోగపడుతుందని భావిస్తున్నాం.
కానీ గతంలో చాలాసార్లు గత ప్రభుత్వ గత ముఖ్యమంత్రి తెలంగాణ ధనిక రాష్ట్రం, తెలంగాణ ధనిక రాష్ట్రం అని చాలా ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశారు. ఈ మాటలు ఏమైనా ప్రధానమంత్రి దృష్టిలో ఉంచుకొని కేటాయింపుల విషయంలో ఆ రకంగా ముందుకు వెళ్ళారంటారా?
డెఫినెట్గా ఇప్పుడు ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు ముఖ్యమంత్రి గారు ఎక్కడ సభల్లో చెప్పినా కూడా ముప్పై రాష్ట్రాల్లో ఏ ప్రత్యేకమైనటువంటి రాష్ట్రం, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు వేరు, ఈ రాష్ట్రం వేరు, దీని పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగింది, గ్రోత్ రేట్ పెరిగింది, ఇన్కమ్ విపరీతంగా ఉంది, రాష్ట్రం ధనిక రాష్ట్రం అని చెప్పి ప్రచారం చేశారు. దాంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని వింగులు ఏవైతే ఉన్నాయో, ఫైనాన్షియల్ సెక్టార్లో ఉన్నటువంటి వింగులన్నీ కూడా తెలంగాణ ప్రాంతాన్ని కొంత నెగ్లెక్ట్ చేసినట్టుగా ఉంది. అంటే ఈ భాషను మీదనే ముఖ్యమంత్రి గారు గతంలో ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఉపన్యాసాల మీదనే తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం కాదు, మనం ఇవ్వకపోయినా ఏం కాదనే పరిస్థితి తీసుకొచ్చారు. కానీ అట్లా లేదు. ఆ రోజు సర్ప్లస్లో ఈయనకి అధికారం ఇచ్చినప్పుడు పదిహేడు వేల కోట్ల సర్ప్లస్లో ఇచ్చినాం ఆ రోజు. కానీ ఈయన దిగిపోయేటప్పటికి ఏడున్నర లక్షల కోట్ల అప్పు చేసి ఇచ్చాడు. ఇవాళ ఇవాళ తెలంగాణ ఆర్థిక పరిస్థితి కూడా ఏమంత బాగలేదు. కాబట్టి డెఫినెట్గా దీన్ని పరిపుష్టి చేయడం కోసం కొంత కేంద్ర అసిస్టెన్స్ అవసరమైంది. తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఫైనల్గా ఏం చెప్తారు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ తెలంగాణ శాఖ ఇచ్చే సలహా ఏంటి, సూచన ఏంటి?
డెఫినెట్గా మేము తెలంగాణ శాఖగా కేంద్ర ప్రభుత్వానికి కానీ ఇక్కడున్న భారతీయ జనతా పార్టీకి కానీ చెప్తున్నాం, ఇక్కడున్న ప్రభుత్వానికి కూడా చెప్తున్నాం, మీరు ఒకసారి ఆల్ పక్షాలు అఖిలపక్ష డెలిగేషన్ ఢిల్లీకి తీసుకెళ్ళండి. ఎందుకంటే కొంత వివక్షత అవుపడుతుంది. దీన్ని ప్రజల పక్షాన మనం రిప్రజెంటేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా నేను చెప్పేది అంటే తెలుగుదేశం పార్టీగా ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి అవసరమైతే మా ఇద్దరు ముగ్గురు మంత్రులు కూడా ఉన్నారు, మా మంత్రుల ద్వారా కూడా రిప్రజెంటేషన్ చేపిస్తాం. తెలంగాణకి ఏమేం కావాలనో వాటిని మేము పార్టీ పరంగా కూడా ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి ఇవ్వబోతున్నాం.
Thank you sir. అది పరిస్థితి. దేశవ్యాప్తంగా ఆమోదయోగ్యమైన బడ్జెట్ అయినప్పటికీ కూడా తెలంగాణకి అన్యాయం చేసిన బడ్జెట్ అనే అంశాన్ని తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి నెల్లూరి దుర్గా ప్రసాద్ చెప్పుకొస్తున్న పరిస్థితి. ఇక అఖిలపక్షాన్ని తీసుకువెళ్ళి తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని చెప్పించాల్సిన అవసరం ఉంది, కొంత మేరకు కేటాయింపులు చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రస్తుతానికి ఒకప్పుడు ఇది మిగులు బడ్జెట్ రాష్ట్రం, కానీ ఇప్పుడు లోటు బడ్జెట్లోకి వెళ్ళింది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు ఆర్థిక పరంగా ఈ రాష్ట్రానికి అవసరం ఉంది అనే అంశాన్ని కూడా ఆయన స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో Harikrishna, Oneindia Telugu, Hyderabad.